ఓకే. అసలు చాలా మందికి ఉన్న డౌట్, అసలు సూర్యా భాయ్ ఏం చేస్తారు?
యాక్టర్.
యాక్టర్. ఒక యాక్టరే ఇంత సంపాదించారా?
సంపాదించా, పోగొట్టుకున్నా.
ఇప్పుడు మీరు చేసింది యాక్చువల్‌గా కొన్ని హ్మ్.
సంపాదించినా, పోగొట్టుకున్నా. ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ చేస్తా. Acting field.
హ్మ్.
మీరన్న దందాలు లంగ దందాలు చేయను నేను.
హ్మ్.
ఏమన్నా చిన్న చిన్న ల్యాండ్‌లు ఏమన్నా ప్రాబ్లమ్ ఉన్నా సైడ్‌ల మీద కూర్చొని అట్లా అది చేస్తా.
సో, చేస్తారు మొత్తానికి.
అవును. దాన్ని నేను మెన్షన్ చేసి మరీ చెప్తున్నా.
హ్మ్.
లంగ దందాలు నేను చేయను.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మా ఫ్రెండ్ ఒక కేసొచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ అందరూ భయస్తులు.
ఓకే.
భయపడతారనమాట. ప్రాణం మీద చాలా ఆశ ఉంటుంది. పరువు మీద పరువు పోవద్దని ఉంటుంది. తప్పు వాళ్ళది లేకపోయినా.
హ్మ్.
అలాంటోళ్ళు మన దగ్గరకొస్తారు. ఇట్లా జరిగింది. ఇట్లా కథ. ఆపోజిట్ వాళ్ళు ఎవరైనా సరే ఏంటి సమస్య? ఏంది ప్రాబ్లమ్? ఫలానా ఇదని చెప్పి సెటిల్మెంట్ చేసేస్తాం మనం.
హ్మ్.
మంచితనంతో.
ఓకే.
వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకుంటాం. లేకపోతే ఫ్రెండే కదా అని చెప్పి వదిలేస్తాం.
హ్మ్.
అంతే. దీన్ని దందా అంటారా మీరు?
సెటిల్మెంట్ అనైతే అంటాం.
అంటే దందాకు సెటిల్మెంట్‌కి తేడా ఏముంది? దందా అంటే సెటిల్మెంట్ అంటే ఒక బలహీనుడిని భయపెట్టి తీసుకోవడం సెటిల్మెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! బలహీనుని వెనక నేనున్నా అని చెప్పి నిలబడ్డం మంచితనం.
హ్మ్. హ్మ్.
మంచితనం అనుకోవచ్చుగా?
మంచితనం లేదు అని నేను చెప్పట్లేదు.
ఆ!
కానీ ఎట్ the same time చెప్పాను గదా!
ప్రాబ్లమ్ ఉన్నోళ్ళకి ఆదుకోనే తత్వం అని కూడా అనుకోవచ్చు కదా!
హ్మ్.
తెలుగులో చెప్పాలంటే.
ఆదుకునే వాళ్ళు డబ్బులెందుకు తీసుకుంటారు?
నేను వాళ్ళని ఇయ్యమని చెప్పి నేను అడగట్లే. ఇందాక మీకు ఒకటి మెన్షన్ చేసి మరీ చెప్పా.
వాళ్ళంతట వాళ్ళిస్తే తీసుకుంటారు.
వాళ్ళు ఇస్తే తీసుకుంటా. లేకపోతే ఫ్రెండ్ అని చెప్పి వదిలేస్తా.
ఓకే.
బలవంతంగా నీ పని చేశానుగా నాకు ఇయ్యండి అని చెప్పి నేను అడగను.
డిమాండ్ అయితే చేయరు. సో, ఇప్పుడు వన్స్ వాళ్ళకి మీ వల్ల చాలా హ్యూజ్ ఏదో ఒకటొచ్చేసింది. హ్యూజ్‌గా ఎక్కువగా. వచ్చినా గానీ వాళ్ళు మీకేమి ఇవ్వలేదనుకో, వాళ్ళనేం పట్టించుకోరా?
పట్టించుకోను నేను.
వదిలేసేస్తారా?
అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
ఓకే.
ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కావాలంటే లైవ్‌లో నేను కాల్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎన్నో ఉన్నాయి అలాంటి సందర్భాలు.
ఇప్పుడు మీరు ఎన్నో చారిటీస్ నడుపుతున్నారు అమ్మ పేరు మీద.
ఎన్ని నడపట్లేదు. ఇప్పుడు నడపాలని చూస్తున్నా. అంటే ఇంతకుముందు ఒక పేరనేది లేదు.
హ్మ్.
నడిపా. కానీ ఒక ట్యాగ్ ఒక ట్యాగ్ లేదు.
నడిపారు కదా! ఆల్రెడీ హ్మ్.
ఇప్పుడు ఒక ట్యాగ్ క్రియేట్ చేస్తున్నా.
ఓకే.
మా అమ్మ పేరు శివమ్మ.
హ్మ్.
మా నాన్న పేరు నాగప్ప.
హ్మ్.
నా పేరు సూర్య.
హ్మ్.
శివ నాగ సూర్య ఫౌండేషన్.
హ్మ్. శివనాగ సూర్య.
శివనాగ సూర్య.
ఓకే.
ఆ నేమ్‌తోని ఇప్పుడు చేసేదానికి వాల్యూ ఉంటుంది.
నేనెందుకు అంత క్లారిటీతో చారిటీస్ నడుపుతున్నారు అని చెప్పానంటే, చాలామంది మీ నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళు గూడా మాకు చెప్పారు.
తీసుకున్నారు. అవునవునవును. చారిటీస్ అన్నారుగా మీరు.
హ్మ్.
అవి ఎవరో పెట్టిన చారిటీస్.
ఓకే.
కానీ నాది నేను కూడా నేనున్నా అని చెప్పి వాళ్ళకు ధైర్యంగా నా వంతు సాయం చాలా చారిటీస్‌కి నేను చేసిన.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నా తల్లి అంటే నా తల్లి జ్ఞాపకంగా, నా తల్లికి ఒక గుర్తుగా పైనున్న హ్యాపీనెస్‌గా ఉండాలి.
హ్మ్.
అలాంటి ఎంతోమంది తల్లులకి, చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉందన్నోళ్ళకి మా అమ్మ పేరుతో ఇప్పుడు చేసే దాంట్లో కిక్ ఉంటుందండి నిజంగా. ఎందుకంటే మా అమ్మనే గుర్తొస్తుంది ఎవ్రీ క్షణం నాకు.
ఓకే.
నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయలు కూడా మా అమ్మ కనిపిస్తుంది.
మీ యాక్చువల్ పేరేంటి సార్?
సురేష్.
సురేష్ రాజ్. జనరల్గా అమ్మ అంతా బాగానే ఉంది, కానీ సురేష్ రాజ్ సూర్యాబాయిగా మారిన టైం ఎప్పుడు?
6 years అవుతుంది.
6 years అవుతుంది.
6-7 years అవుతుంది.
అంతకుముందు ఓల్డ్ సిటీలో అందరూ మిమ్మల్ని, అంటే మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ ఓల్డ్ సిటీలో మీకు తెలిసిన వాళ్ళందరూ ఏమని పిలిచేవాళ్ళు?
సూరి సురేష్, సూరి సురేష్ అని పిలిచేటోళ్ళు.
ఓకే. సడన్గా సూరి సురేష్ సూర్యాబాయిగా మారడానికి రీజన్ ఏంటి?
ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ని ఇష్టం లేకుండా బలవంతంగా తీసుకెళ్ళారు అనమాట.
మీ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ని?
సిస్టర్ని.
ఓకే.
ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా నేను ప్రేమించా అని ఒక అబ్బాయి బలవంతంగా కాలేజీలో నుంచి తీసుకొని వెళ్ళిపోయిండు. ఆ అమ్మాయి ఫోన్ చేసింది.
మీకా?
నాకు చేయలే, వాళ్ళ అన్నకు ఫోన్ చేసింది.
ఓకే.
వాడు మా ఇంటికి వచ్చిండు. ఒక ఊరిలేకి, ఒక ఊరు అంటే ఎంతమంది ఉంటారు? 5 మంది పోయి తీసుకురావడం పాసిబులా? అది కూడా వాళ్ళ ఏరియాకి పోయి పాసిబులా చెప్పండి మీరు?
అంటే వాళ్ళు ఏమన్నా కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైతే.
ఎంత బ్యాక్గ్రౌండ్ లేకపోతే వాడు ఇక్కడ నుంచి అమ్మాయిని తీసుకొని వెళ్తాడు. వానికి ఎంత దమ్ము లేకపోతే ఇక్కడ నుంచి అమ్మాయిని తీసుకొని వెళ్తాడు. అలాంటి దగ్గర నుంచి ఏం చేస్తే ఇక్కడికి తీసుకొచ్చిండొచ్చు ఆ అమ్మాయిని?
ఏదైనా చేయొచ్చు. అదే చేశారా?
అదే చేశా.
ఓకే.
అందుకు అప్పటి నుంచి మా ఫ్రెండ్స్ సూర్యాబాయ్ సూర్యాబాయ్
చాలా ధైర్యంగా చెప్తున్నారు సూర్య గారు.
భయమేముంది, తప్పు చేశానా నేను? ఒక అమ్మాయిని ఎక్కడికో తీసుకెళ్ళి చేసి వచ్చా అని చెప్తున్నానా? ఏం చెప్పట్లే కదా. ప్రాబ్లం జరిగింది, నాకు ప్రాణాల మీద ఆశ లేదు. ఎందుకంటే ఎప్పుడు పుట్టుక్కన పోయే ప్రాణం ఇది, 4 రోజుల జీవితం ఇది, అవునా కదా? మంచి చేసి చచ్చిపోదాం.
సో ఆ సొల్యూషన్ ఇచ్చిన పేరే ఈ సూర్యాబాయ?
ఎస్.
ఓకే.
సొల్యూషన్ ఎక్కువైతే ఆ సొల్యూషన్కే నాకు సూర్యాబాయిగా పేరు వచ్చింది. చంపడం ఒక్కటి తప్ప అన్నీ చేసి వచ్చిన.
ఓకే.
చంపడం ఒక్కటి తప్ప అన్నీ చేసి వచ్చిన. ఫస్ట్ ఒక 5 మందిని సెలెక్ట్ చేసుకున్నా నేను. నాకు నా ప్రాణాల మీద తీపి లేదు. మీకు ఇంకో విషయం చెప్తే షాక్ అవుతారు. ఎవడి చెల్లెనైతే తీసుకొని వెళ్ళిండో వాడే రాలే మా ఎంబడి. వాని చెల్లె కోసం వాడే రాలే.
ఓకే.
కానీ నన్ను కూడా అన్నా అని పిలిచింది ఆ పిల్ల. ఇంటికి పోయినప్పుడు ప్రేమతో ఛాయ్ ఇచ్చింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచిగా చూసుకుంటారు. మా పరువు అయ్యా అని అన్నారు. పరువు కోసం నేను ప్రాణాలు ఇస్తా, ప్రాణాలు కూడా తీస్తా, పరువు కోసం మాత్రమే. నేను పైసాకు లొంగ, పోరీకి లొంగ, బెదిరింపుకు లొంగ, ఒక పరువుకు ప్రేమకు రెండింటికే లొంగుతా. వాళ్ళందరూ నాగా తలొంచి నువ్వే చూసుకో అయ్యా అని అన్నారు. అరే నా ప్రాణమే నాకు ఆశ లేదు, నా చెల్లె ఉంది అక్కడ, ప్రాణాల మీద ఆశ వదిలేసి నాతో పాటు వచ్చేది ఎవరు అని అడిగా. నాతో పాటు ఉన్నోళ్ళు రాలే, కానీ నేనంటే తెలిసిన వాళ్ళు వచ్చారు. 5 మంది పోయినాం.
ఒక ఊరిని మొత్తం గోల్ చేసి వచ్చినాం మొత్తం.
ఓకే.
ఒక ఊరినే వాళ్ళు పెద్ద దగ్గర దగ్గర అంటే 70-80 మంది.
యాక్చువల్‌గా తీసుకెళ్ళిన వాళ్ళు చాలా పెద్ద బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళు అని చెప్పేసి అనుకోవచ్చు మనం.
అనుకోవచ్చు కాదు, బ్యాక్గ్రౌండే. అక్కడ సర్పంచ్ వాళ్ళ అయ్యా, ఆ ఏరియాలో సర్పంచ్.
ఓకే.
ఫస్ట్ మంచితనంగా మాటలతోనే చెప్పినాం, వినలేదు.
ఓకే.
తర్వాత ఎందుకంటే మా ప్రాణాల మీద మాకు ఆశ లేదు, ఆశ లేదు, అందుకనే పోయినాం, గెలిచి వచ్చినాం. నాకు ఓడిపోవడం నచ్చదు అస్సలు, ఓటమి అనేది నాకు నచ్చనే నచ్చదు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.